హాయ్ వీవర్స్, ఈరోజు జొన్న రొట్టె ఎలా చేయాలో చూద్దాం. దానికి జొన్నలు తీసుకోవాలి. జొన్నలు తీసుకొని కడిగి ఆరబోసి పిండి పట్టిస్తే మంచిదే, లేదంటే జొన్నల షాప్లో కూడా మనకు దొరుకుతాయి. అది ఇలా మెత్తని పిండిగా నేనైతే జొన్నలు తీసుకొని పిండి మరపట్టించాను. అదొక కప్పు తీసుకుంటున్నాను, మనకు కావాల్సినంత తీసుకోవాలి. అలాగే మరొక కప్పుతో వాటర్ స్టవ్ వెలిగించి నీళ్ళు వేడిగా అయ్యేలా చేయాలి. అందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు వేడెక్కిన తర్వాత ఈ పిండిలో వేసి పిండి మొత్తం కలుపుకోవాలి. వేడి నీళ్ళతోటి కలపాలి, చన్నీళ్ళతో రాదు. ఇది గోధుమ పిండిలాగా మైదాలాగా అవ్వదు కనుక విరిగిపోతూ ఉంటుంది. ఇందులో ఇది జిగురు పదార్థం ఉండదు కనుక విరిగిపోతుంటుంది పిండి. అందుకని వేడి నీళ్ళతో కలుపుకోవాలి. కలిపిన వెంటనే చేసేసుకోవాలి. మొత్తం సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి అంతా. ఈ జొన్న రొట్టె ఆరోగ్యానికి ఎంతో మంచిది. మైదా కంటే గోధుమ కంటే కూడా జొన్న రొట్టె చాలా మన హెల్త్కి చాలా మంచిది. తర్వాత నేను ఒక ప్లేట్ తీసుకొని దాని మీద పిండి వేసుకొని ఇలా మొత్తం నాకైతే ఒక కప్కి రెండు రొట్టెలు అయినాయి. ఇలా మొత్తం చేత్తో చేతితోటి చేయాలి. పిండి పైన కింద ఎక్కువగా ఉండాలి, అలా అయితేనే వస్తుంది మనకి, లేకపోతే రాదు, విరిగిపోతూ ఉంటుంది. దీన్ని జొన్న రొట్టె చేయడం అంత ఈజీ ఏం కాదు, చాలా ప్రాక్టీస్ ఉండాలి, నేర్చుకుంటే వస్తుంది. ఇలా అరచేతితోటి ఒత్తుతూ వేళ్ళ మధ్య నొక్కుతూ ప్రెస్ చేయాలి, అలా పెద్దగా అవుతుంది. అప్పుడు పిండి మాత్రం ఎక్కువగానే ఉండాలి. ఎప్పుడు పిండి చేతికి అంటుకుపోకుండా పిండిని రుద్దుకోవాలి చేతికి. ఇలా పిండి రాసుకుంటూ మధ్యలో వేసుకుంటూ ఇలా రౌండ్ తిప్పుతూ కదులుతూనే ఉండాలి రోటి. అంటుకుపోతే కనుక మనకి రాదు, అందుకని పిండి ఎక్కువ వేయాలి. ఇలా చేసుకోవాలి బలచగా. ఇలా బలచగా చేసిన తర్వాత పెనం బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత ఇది పెనం మీద వేసుకొని పైన మనం పిండి చాలా ఎక్కువ వేస్తాం కదా, అందుకని ఒక క్లాత్ నీళ్ళ వాటర్లో తడిపి ఆ పిండి అంతా ఇలా క్లాత్ అద్దుకోవాలి. అప్పుడు ఈ క్లాత్కి అది పిండి అంటుకొని ఎగస్ట్రా లేకుండా వచ్చేస్తుంది నీట్గా. ఇలా అంతా పిండి అంతా ఇలా క్లాత్ అంటుకునేలా తడికి క్లాత్తో ఒత్తుకోవాలి. ఇది వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ తిరిగేసి మళ్ళీ సేమ్ అలాగే పిండి అంతా తుడిచేసి క్లాత్ నొక్కుతుండాలి.
ఇలా అంతా నొక్కిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లాలి. లైట్గా వాటర్ చల్లితే చక్కగా మనకి రోటీ అనేది ఉడికి మెత్తగా చాలా బాగుంటుంది, స్మూత్గా. నెక్స్ట్ అది కాలేలోగా మరొకటి చేద్దాం. సేమ్ అలాగే పిండిలో ఎంత సాఫ్ట్గా ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే అదే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది బాగా కాలుతుంది. అసలు ఆయిల్ అనేది ఒక చుక్క కూడా వాడం, జొన్న రొట్టెలు అసలు వాడం. ఇలా కొద్దిగా అటు ఇటు కాల్చుకోవాలి. ఇలా పొంగుతుంది రోటీ. ఇది తిన్న తర్వాత తొందరగా ఆకలి వేయదు, అందుకనే ఇంకా చాలా మంచిది ఇది. కడుపు ఫుల్గా నిండినట్టు అనిపిస్తుంది. అలాగే ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈజీగా బరువు తగ్గుతారు రోజు నైట్ తీసుకుంటే. నేను నెక్స్ట్ ఇది కూడా కాల్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా వాటర్ చల్లుకుంటే అటు టర్న్ చేసి మళ్ళీ కూడా వాటర్ చల్లాలి కొద్దిగా. దీన్ని పప్పుతోటి లేదా చికెన్ కర్రీ, ఏదైనా పచ్చడి చాలా బాగుంటుంది. అన్నిటికంటే పప్పుతో చాలా బాగుంటుంది. ఇలాగే మొత్తం మొత్తం అంతా కాలేలా బాగా కాల్చుకోవాలి. ఇంకా బాగా మొత్తం పొంగుతుంది. అది బాగా ప్రాక్టీస్ మీద వస్తుంది మనకి ఎలా చేయాలనేది. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది జొన్న రొట్టె. చేయడం ఒకటే కొద్దిగా, కానీ ఎంతో ఆరోగ్యకరమైనది. ఇలా కాలాలి. ఇలా బాగా కాలిన తర్వాత ప్లేట్లో తీసుకోవడమే.
ఇంతే అయిపోయింది. నేను తీసేసాను ప్లేట్లోకి. ఇలా మనకి నచ్చిన కూరతో లాగించేయచ్చు. సూపర్ టేస్ట్ జొన్న రొట్టె. Thanks for watching.